ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. కీర్తనలు నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. మానవులకు శుభ సంతోష సమయాలు, ఆనంద గడియలు దేవుడు ఏదో ఒక రోజు అనుగ్రహించి ఉంటాడు. దేవుని ద్వారా ఏ రోజైతే అనుగ్రహించబడునో అది దేవుడు ఏర్పాటు చేసిన దినము. అందును బట్టి సంతోషించి ఆనందించాలి. కొన్నిసార్లు కొందరికి అవాంతరం, అపాయం, శోధన సంభవించినప్పుడు ఈరోజు మంచిది కాదు అంటారు. మన జీవితంలో సమస్తమును దైవ చిత్తానుసారముగానే జరుగుతూ ఉంటాయి. దేవుని అనుమతి లేనిదే ఏమీను జరగదు. ఈ దినాన్ని బట్టి మనము ఏది జరిగినా సంతోషించి గంతులు వేయాలి. ప్రతి సందర్భంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగు చేయుట మన విషయంలో దేవుని చిత్తము. మానవుడు మానవులకు దేవుడు ఎప్పుడూ మంచి చేయును మరియు ఉల్లాసముతో నింపును. ప్రతిరోజు దేవుడు అనుగ్రహించు సందర్భాన్ని బట్టి ప్రభువును ఆరాధించాలి. దేవుడు నీకు నిత్య సంతోషము, సమాధానము దయచేయునుగాక. ఆమేన్.